శ్రీ తురగా కృష్ణకుమార్ గారి సాహిత్య వ్యాస సంకలనం సాహిత్య రత్నాకరం 3వ భాగం 18/8/24. ఇవాళ ధూళిపాళ డాక్టర్ అన్నపూర్ణ, ధూళిపాళ అన్నపూర్ణ గారి వాగర్ధావివ సంపృక్తౌ కాళిదాస కుమార సంభవం గురించి చెప్తారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. కాళిదాస రఘువంశంలోని మొదటి ప్రార్థనా శ్లోకం, ప్రారంభ శ్లోకం. కుమార సంభవ కావ్యంలో కాళిదాసు ప్రతిపాదించిన విషయానికి ఈ శ్లోకం సంక్షిప్త రూపమా, లేక ఈ శ్లోకానికి కుమార సంభవమే వ్యాఖ్యానం అని అనిపిస్తోందంటున్నారు. శబ్ద అర్థాల్లాగా నిత్య నిరపాయులై ఉన్నవాడు, ఈ సృష్టికంతకు తల్లిదండ్రులై కాపాడుతున్నవాడు, ఇద్దరూ ఒక్కరై నిలిచినవారు అయిన పార్వతీ పరమేశ్వరుల వాగర్ధ ప్రతిపత్తి కోసం నమస్కరిస్తున్నాడు కాళిదాసు కవి. అయితే ఈ ఆది దంపతులకు ఈ ఐక్యం ఎలా సాధ్యమైందో కుమార సంభవ కావ్యంలో మనకు కళ్లకు కట్టినట్టు చెప్పాడు దీపశిఖ అని పిలువబడే కాళిదాసు. అంతేకాక ఇలాంటి ఐక్యం సాధించిన దంపతులు మాత్రమే లోక కళ్యాణానికి మార్గం చెయ్యటమే కాక, వెయ్యటమే కాక వారికి పుట్టిన సంతానం కూడా ప్రజలకు ఏర్పడిన కష్టాలన్నిటినీ దూరం చెయ్యగలరని వ్యంగ్యంగా చెప్పారు. ప్రతీయమానం పునరస్య దేవా వస్వస్తి వాణీషు మహాకవీనా అని పార్వతీ పరమేశ్వరుల వివాహం, కుమారస్వామి జననం, తారకాసుర సంహారం మాత్రమే కవి కాళిదాసు చెప్పటం ఉద్దేశ్యం కాదు. ఈ కథ వెనక మహాకవి లోకానికి చెప్పదలుచుకున్న విశేషం, పరమ విశేషం ఒకటి.
అనేక పద్ధతుల ద్వారా అది చెప్పారు. ఈ కథకి మూలం శివపురాణం మొదలైన అనేక పురాణాల్లో కనిపిస్తుంది. ఈ కథను మహాకవి కాళిదాసు సార్వకాలికంగా సార్వజనీనంగా తీర్చిదిద్దారు. దృష్టపూర్వ అపి హ్యర్థా కావ్యే రసపరిగ్రహ సర్వే నవా ఇవా భాంతి మధుమాస ఇవ ద్రుమా. ఎప్పుడు పరిచితమైన మొక్కలే వసంతం వచ్చేసరికి ఒక కొత్తదనంతో ఆ మొక్కలు కాంతులు ప్రసరిస్తున్నట్లుగా పూర్వం విన్న కథ అయిన వసంతం వంటి ఒక గొప్ప కవి చేతి స్పర్శ ఆ కథ రసార్ద్రమై కొత్త తళుకులు సంతరించుకోండి. ఆ వెలుగు ఎక్కడి నుండి ప్రసరిస్తో అని కళ్ళు పెద్దవి చేసుకొని చూసుకో. ఆ కవి ఈ కావ్యానికి పెట్టిన పేరు, లోపల చేసిన సర్గల విభాగం, కథ నడిపిన విధానం, మధ్య మధ్యలో ప్రయోగించిన ప్రత్యేక దీపాల వంటి పదాలు ఎన్నో కవి హృదయాన్ని, కావ్యాత్మను మనకు పట్టి ఇస్తాయి. ఇలా ధ్యానంలో చదువుకుంటున్నప్పుడు మన హృదయాన్నంతా ఆవరించే రసానందాన్ని భట్ట నాయకుడు అనే అలంకారికుడు అగ్నితో పోల్చారు. శరీరం వ్యాప్యతే తేన తుష్కం కాష్టం ఇవ అగ్నిన అని ఎండిపోయిన కట్టెలాంటి మన శరీరాన్ని ఆ రసానందం ఒక్కసారిగా వ్యాపించి వెలిగిస్తుందని. శరీరం వ్యాప్యతే తేన శుష్కం కాష్టం ఇవ అగ్ని, ఎండిపోయిన కట్టెలాంటి మన శరీరాన్ని ఆ రసానందం ఒక్కసారిగా వ్యాపించి తేజస్సుని ప్రసరింపచేస్తుంది. ఈ కావ్యానికి కాళిదాసు కుమార సంభవం అని పేరు పెట్టి తారకాసుర సంహారం ఈ కావ్యంలో ప్రధాన ఉద్దేశమైతే తారకాసుర వధాను తారకాసుర సంహారమును పెట్టాలి, అలా చేయాలి. కుమార సంభవంలో కుమార శబ్దానికి స్కందుడనే పేరు ఉంది, కొడుకు అనే పేరు రెండర్థాలు. కనుక కుమారస్వామి జననం, పుత్రజననం అన్న అర్థాలు రెండు తీసుకోవచ్చన్నారు.
యోగ్యుడైన పుత్రుని జననానికి స్త్రీ పురుషులు ఎలాంటి మానసిక పరిణతి సాధించి కేవలం ప్రేమానురాగాల ప్రాతిపదికపై లౌకిక భోగభాగ్యాలపై అనాసక్తులై ఏకం కావాలో శివపార్వతుల ద్వారా మనకు చూపించాడు కవి. ప్రజాయై గృహమేధినాం అని రఘువంశరాజుల గురించి చెప్పిన కాళిదాస్ ఆ గృహమేధం ఎంత జాగ్రత్తతో నిర్వహించాల్సి ఉందో అక్కడ చూపించాడు, నిరూపించాడు. అన్ని కావ్యాల్లో దైవ ప్రార్థనతో ప్రారంభం చేసిన కవి ఇక్కడ అశ్యుత్తరస్యాం దిశి దేవతాత్మ హిమాలయో నామ నగాధిరాజ అని మొదలుపెట్టారు. అది పవిత్ర హిమాలయాల ఉనికితో, అస్తిత్వంతో ప్రారంభించారు. అస్థి అన్న పదం అస భువి అన్న ధాతువు నుండి వచ్చిన రూపం, అంటే ఉండటం అని, అస్తిత్వం, ఎగ్జిస్టెన్స్ అంటాం మనం. ఈ కావ్యంలో సంతాన ప్రాప్తి రూపంగా సృష్టి కొనసాగటం, ఉంటే ఉండటం ఇక్కడ పద్దిష్టమైన విషయం కనుక ఇలా వస్తు నిర్దేశ రూప మంగళ కావ్యాన్ని ప్రారంభించారు. ఆశీర్ నమస్క్రియా వస్తు నిర్దేశో వాపి తన్ముఖం అనే నియమాన్ని అనుసరించి ఈ కథాభాగానికి తగ్గట్టు హిమాలయమైన ఉదాత్త వస్తువును నిర్దేశించారు. ఆ హిమాలయం కూతురే కదా పార్వతి. సతీదేవి తన దేహాన్ని విడిచిపెట్టాక దేవతలకు వచ్చిన ఇబ్బందుల్ని తొలగించటం కోసం దేవతల ప్రణాళికలు అనుసరించి పార్వతీ పరమేశ్వరుల వివాహం జరగటం, వారికి కుమార స్వామి జనించడం, అతడు తారకాసుర సంహారం చేయటం, ఇది కథ మొత్తం. ఈ కావ్యంలో కవి పార్వతి పుట్టుక నుండి పార్వతీ పరమేశ్వరుల వివాహం వరకు 8 సర్గలలో వివరించారు. ఇంచుమించు 500-600 శ్లోకాలు. ఈ 8 సర్గలే కాళిదాసు రచించాడు అన్న అభిప్రాయం కూడా కొంతమంది పెద్దలకు అనిపించింది. ఈ 8 సర్గల్లో స్త్రీ పురుషులిద్దరు ఐక్యమై సత్సంతానాన్ని పొందటానికి ఉండాల్సిన ప్రాథమ్యాలు అన్నీ వివరంగా వర్ణించాడు కవి.
ఉన్మీలితం తూలిక ఏవ చిత్రం అని పార్వతీదేవిని వర్ణిస్తూ యవ్వన ప్రవేశంలో ఆమె రేఖామాత్రంగా ఉన్న చిత్రం కుంచెతో సమగ్ర శోభను సంతరించుకున్నట్లుగా సమానంగా ఎక్కువ తక్కువలు ఏమీ లేకుండా పద్మంలాగా విచ్చుకుంది అని వివరిస్తారు. ఈ పోలిక ఈ కావ్యానికి కూడా సరిగ్గా సరిపోతుందంటున్నారు ధూళిపాళవారు. రేఖామాత్రంగా ఉన్న పురాణ కథను కవి ఏ వర్ణన ఎంత పొడవు నిడివి ఉండాలో, ఏ మాట ఎక్కడితో ఆపాలో అంతవరకే చెప్తూ ఎక్కువ తక్కువ లేని కావ్యంగా మలిచారు. అందుకే ముందుగా హిమాలయ వర్ణనతో ప్రారంభించి హిమాలయ వర్ణనలోనే పార్వతీ పరమేశ్వరులకు జన్మించబోయే కుమారస్వామికి రక్షణశీలం, రక్షణ సామర్థ్యం మాతృవంశం నుండి సంప్రాప్తమై సూచించాడా అన్నట్లుగా చమత్కరించి, మనకి ఉత్తర వైపున పెట్టని కోట గోడ హిమాలయ పర్వతం అంటాం కదా, అందుకని కనుక అలాంటి రక్షణ దేశానికి ఇచ్చాడు తాతగారు మాతామహుడు అన్నట్టుగా అందుకని వర్ణించాడా అని అంటారు. దివాకరాద్రక్షతియో గుహాసు లీనం దివాభీతమివాంధకారం క్షుద్రేపి నూనం శరణం ప్రపన్నే మవత్వముచ్చై శిరసాం సతీవా అన్న. హిమాలయ పర్వతపు గుహలు చీకటి నుండి ఉన్నాయి, చీకటితో నిండి ఉన్నాయి. ఆ విషయాన్ని సూర్యుడికి భయపడిన చీకటి హిమవంతుడు తన కడుపులో పెట్టుకొని కాపాడుతున్నాడన్నాడు చమత్కారం. సత్పురుషుడు నీచుడు అన్న తేడా లేకుండా గొప్పవాడు తనను శరణు వేడినవాడు కాపాడతాడు అని హిమవంతుని రూపంతో చమత్కారం చేశాడు. కాదు, ఇక్కడ తాత హిమవంతుడి స్వభావాన్ని చెప్పి మాతృవంశం నుండి వచ్చే లక్షణాన్ని పునాదిగా వేశాడంటారు కవి. అలాగే పార్వతీదేవి తల్లి యోగ్యతను కూడా పార్వతి పుట్టకకు చెప్పే సందర్భంలో సమాధి మధ్యాం ఉదపాది భవ్య అనే నియమవంతురాలైనటువంటి మేనకాదేవి అంటే మనం మేనా అన్న, మేనా గర్భంలో ఆమె జన్మించింది పార్వతి. అలాగే లోకానికి శ్రేయస్సు చేకూర్చే పుత్రుడి తల్లి యోగ్యతను కూడా చెప్పారు. శరదృతువులు గంగానదిని చేరుకునే హంసల పంక్తిల స్వచ్ఛమైంది. రాత్రి సమయంలో ఓషధుల్ని వెలిగించే కాంతి వంటిది అయిన విద్య ఆమె పొందిందని ఆమె వివేకానికి ఆధారాన్ని ముందే చెప్పేశారు. అలాగే శిశువు శుశ్రూషకై, శివుడి శుశ్రూషకై తండ్రి నియోగించిన సమయాన్ని ఆమె వయస్సు ఎంతో ఎక్కడా చెప్పలే. కానీ ఆవిడ శరీర సౌందర్య విశేషాన్ని 17 శ్లోకాల్లో చెప్పాడు. కానీ ఆ రూపురేఖా విలాసాలు సరిగ్గా 15, 17 వత్సరాలు నిండిన అమ్మాయి యొక్క శరీర సౌష్ఠవం కనపడు. అది మన కళ్ళ ముందు చూపిస్తారు, చెప్పకుండా, వయస్సు చెప్ప. ఇంకో విషయం, ఆవిడ దైవత్వాన్ని కూడా మనకు స్ఫురింపచేస్తారు. ఆవిడ పాదాల సౌందర్య వర్ణనలతో ఆమె శరీర సౌందర్య వర్ణన మొదలవు. దేవతల సౌందర్యం పాదాల నుండి మొదలు పెట్టాలని కావ్య లక్షణం, అది ఒక సిద్ధాంతం కూడా. అంతేకాక హిమవంతుడు ఆమె పుట్టుక వల్ల పవిత్రుడయ్యాడని, సాలంకృతుడు అలంకారం పొందినవాడయ్యాడని, తయాన పూతశ్చ విభూషితశ్చ అని ఆమె ప్రత్యేకతను కూడా చెప్పారు. అంటే మాతామహుడు కదా, అందుకని ఇక ఈశ్వరుడు సతీదేవి దూరం అయ్యాక ఏ విషయం లేకుండా విషయ సంగం దేనికి తగులుకోకుండా తపస్సు చేసుకోవాలి. హిమాలయ పర్వతపు చర్యకు చేరారు. అక్కడ అగ్ని నెలకొల్పి తపస్సు చేసుకుంటారు. అందరి తపస్సులకు ఫలదాత అయిన పరమేశ్వరుడు కేనాపి కామేన తపశ్చచార అని ఏదో కోరికతో తపస్సు చేస్తున్నాడు. కేనా అపి కామేన కోరికతో తపశ్చకార, ఏదో తపస్సు చేస్తున్నాడు. అక్కడకు హిమవంతుడు తనకు అతిథిగా వచ్చిన ఈశ్వరుడి సేవ కోసం పార్వతిని ఆమె స్నేహితురాళ్లతో పాటు పంపారు. అక్కడ ఈమె పూజకు పూలను కోస్తూ, ఆ వేదిని శుభ్రం చేస్తూ, దర్భలు నీళ్లు తెచ్చిస్తూ, ఆ మాత్రపు పనులకే అలసిపోయి శివుడి శిరస్సుపై ఉన్న చంద్రకిరణాలతో సేద తీరిందట. ఇంత చిన్న చిన్న పనులకే అలసిపోయేంత సుకుమారి పార్వతి.
దేవతలందరూ ఆ సమయానికి బ్రహ్మ ఇచ్చిన వరంతో చెలరేగిపోయిన తారకాసురుడు పెట్టే ఇబ్బందులు తాళలేకుండా చిట్ట చివరకు తమ కష్టాన్ని సత్యలోకంలో ఉన్న బ్రహ్మకు విన్నవించారు. తారకాసురుని వధించటానికి ఒక సేనాపతిని సృష్టించమని కోరు. అది విన్న బ్రహ్మదేవుడు, అది నా పని కాదురా అబ్బాయి, దానికి ఉపాయం ఉంది, మీరు ఆలోచించి చెయ్యండి. ఉమారూపేణే యూయం సంయమిస్తిమితం మతః శంభోర్యతద్వమాకృష్టం అయస్కాంతేన లోహదత్ అన్న. ఇంద్రియ నిగ్రహంతో నిశ్చలమైన స్థితిలో ఉన్న ఈశ్వరుణ్ణి ఉమరూపంలో అయస్కాంతంతో ఇనుముని పట్టేసుకున్నట్టు ఆకర్షించే ప్రయత్నం చేయించండిరా. ఇక్కడ ఉమారూపం అన్న చోట ఉమా అన్న పదం కేవలం పార్వతి అర్థంలో కాక ఒక సంకేతార్థంలో చెప్పబడిందంటున్నారు ధూళిపాళ గారు. ఆ సంకేతం ఏమిటో కాళిదాసే ప్రథమ సర్గలోనే చెప్పాడట. ఎలా? ఉమేతి మాత్రా తపసో నిషిద్ధ పశ్చాదుమాభ్యాం సుముఖీ జగామ. పార్వతి తపస్సు చెయ్యాలనుకున్నప్పుడు తల్లి ఏమంది? ఉమా అంటే వద్దమ్మా అని, అంటే అమ్మ తల్లి వద్దు అని వారించగా తపస్సు చేసి ఉమ అనే పేరు తెచ్చుకుంది. అందుకని అలాగే ఈ రూప శబ్దాలకు చక్కని ఐక్యత కలిగించారు. కనుక సౌందర్యం, ఆకారం, స్వభావం మొదలైన అర్థాలని అందులో. స్వరూపం స్వభావే సౌందర్యే ఆకార శ్లోకయోరపి అని విశ్వ నిఘంటువు చెప్పిందట. ఏమిటి ఇక్కడ? తపోరూపంలో ఈశ్వరుడి నిశ్చల మనస్సును ఆకర్షించండి, ఆమె వైపు ఆకర్షించేది చెయ్యండి. అది బ్రహ్మగారి దిశానిర్దేశం. పార్వతీ సౌందర్యంతో ఆకర్షించమని కాదు, అదే అయితే సంయమ స్థిమితం మనుహు అని చెప్పి ఉండకూడదు. అయస్కాంతం మాత్రమే లోహాన్ని ఆకర్షిస్తుంది. నిశ్చలమైన ఈశ్వరుడు తపస్సు తపోరూపంలో మాత్రమే ఆకర్షించబడుతుంది. పురాణ గాథకు కాళిదాసు గారి చేసిన వ్యాఖ్యానం అంతే తప్ప ఆవిడ కూడా తపస్సుతో ఆకర్షించాలి, సౌందర్యంతో కాదు. వాడెవడు బాణాలు వేస్తే కాదు. కనుక ఆయన వాక్ స్వబద్ధం వ్యర్థమైపోతుంది ఆయన ఇచ్చిన వాగ్దానం. కనుక అలా కాకపోతే తర్వాత శ్లోకం కూడా ఈ విషయాన్ని ధృవపరుస్తుంది. ఈ మాట విన్న ఇంద్రుడు అప్పటికి శత్రువుల నుండి పడే ఇబ్బందుల్ని త్వరగా తొలగించుకోవాలని ఆత్రంలో ఉంది. కనుక బ్రహ్మగారి హృదయాన్ని గ్రహించలావాడు. కార్యం త్వరగా సిద్ధించాలన్న కంగారులో రెట్టింపైన వేగంతో ఈ పనికి మన్మధుడే సమర్థుడు అనుకొని నిశ్చయానికి వచ్చాడు. తొందర పాటంటే అది. తత్ర నిశ్చిత్య కందర్పం మగవత్పాకశాసన మనసా కార్యసింస సంసిద్ధౌ త్వరా ద్విగుణ రంహస. ఇక్కడ కవి కార్య సంసిద్ధౌ త్వరా ద్విగుణ రంహస అనే రెండు పదాలు ఉపయోగించారు. దీని ద్వారా ఇంద్రుడు బ్రహ్మగారి ఉద్దేశాన్ని గ్రహించలేకపోయాడు అని అర్థం. కనుక నిజానికి పార్వతీదేవి సృష్టిలోని సౌందర్యభరితమైన అన్ని వస్తువులను కలిపి ఒకచోట చేర్చి కూర్చినంత శరీర సౌందర్యంతో వెలిగిపోతూ ఈశ్వరుడి సమీపంలో సేవ చేస్తూ ఆ సౌందర్యానికి ఆకర్షికుడైతే వివాహమై కుమారస్వామి జన్మించి రాక్షస సంహారం చేస్తే అయిపోయినట్టే కావ్యం కథ కంచికి మనం ఇంటికి. కానీ చిన్న చిన్న పనులకి అలసిపోతున్న అతి సుకుమారమైన పార్వతి మన్మథ దహనం చేసే సందర్భం రాకుండానే శివుడికి సంతాన ప్రాప్తి జరిగితే ఆ కుమారుడు దేవతలకు వచ్చిన ఉపద్రవాన్ని తొలగించలేడు అని స్పష్టం చెయ్యాలని కాళిదాసు మనోనిశ్చయాన్ని ఈ రెండు శ్లోకాలు చెప్పారు. ఈ ప్రణాళిక ద్వారా లోకంలో స్త్రీ పురుషుల ప్రాథమ్యాలు చెప్పాలి, ఏవి ముందు అని. అది కవి హృదయం.
తర్వాత కథ అంతా దీనికోసమే నడిపారు. ఇంద్రుడు తలుచుకోగానే ముందు వాలిన మన్మధుడు ప్రభువు కార్యసిద్ధికి తననే ఎన్నుకున్నాడన్న సంతోషంతో నీ అనుగ్రహంతో పినాక పాణి అయిన ఈశ్వరుణ్ణి కూడా నీ దారికి తెస్తానయ్యా, మిగిలినవాడు నాకు లెక్క అని ముందు వెనకలకు ఆలోచించకుండా మాట్లాడు. రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే రాశాడు అన్న విధంగా తనకు కావలసింది మన్మధుడి నోటి నుండి వచ్చేటప్పటి ఇంద్రుడి మనసులో ఆరాటం ఆగిపోయి శమించి పార్వతీదేవి ఈశ్వరుడి వద్ద సేవ చేస్తూ ఉందని, ఆమె సౌందర్యంతో కావలసిన కార్యాన్ని నెరవేర్చమని చెప్పి పంపాడు. మన్మధుడి హిమాలయ పర్వతపు చర్య మీద గాలి లేని చోట నిశ్చలంగా వెలిగే దీపంల సమాధిలో ఉన్న శివుణ్ణి చూశారు. చక్కని అవయవ సౌష్ఠవం, రతీదేవినే తలదన్నేలా ఉన్న పార్వతిని చూశారు. ఇక తన కార్యం అయిపోయినట్లే అనుకో. శివుడికి పార్వతి తామర పూసల తావళాన్ని ఇస్తున్న సమయంలో సమ్మోహనాస్త్రాన్ని సంధించటానికి సిద్ధమై శివుడు కొంచెం చలించి తన చూపును పార్వతీదేవి అధరాలపై నిలిపాడు. వెంటనే తనలో కలిగిన సంభ్రమాన్ని నిగ్రహించుకొని ఈ ధైర్యచ్యుతికి కారణమేమిట అని నాలుగు వైపులా చూసి ఆ తపోనిష్టలో ఉన్న ఈశ్వరుడి మూడవ కంటి నుండి అగ్నిజ్వాలలు ఉరికే. ఆకాశంలోంచి ఇదంతా చూస్తున్న దేవత కోపగించవద్దని అంటుండగానే మన్మధుడు బూడిదైపోయాడు. భస్మావశేషం మదనంచక. అలా కామదహనం చేసిన మరింత దీప్తుడైన ఈశ్వరుడు స్త్రీ సన్నిధిని పరిహరించాలు కొనుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ద్వారా కవి లోక కళ్యాణాన్ని కోరే పురుషుడు ఎంత సంయమనంతో ఉండాలో చూపించాడు. ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ముందుగా కామదహనం అంటే కోరికలను అదుపులో ఉంచుకోవటం సాధించాలని మనకి నేర్పాడు కాళీ. అక్కడ నుండి స్త్రీ రూప వ్యాఖ్యానానికి కథ నడు. ఈ జరిగిందంతా చూస్తూ ఉండిపోయిన సుకుమారి పార్వతి చెలికత్తెల ఎదురుగా
Video.